జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేనైతే ఇప్పుడు రేషన్ బియ్యం ఒక రోజంతా నానబెట్టి ఇలా ఆరబెడుతున్నానండి. ఎందుకు అంటే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది, చలివిడి కోసం అండి. మా అమ్మాయి గృహప్రవేశానికి ఒళ్ళో చలివిడి పెట్టాలని చెప్పి నేను గృహప్రవేశానికి ఇలా చలివిడి ప్రిపేర్ చేశానండి. మూడు కేజీలు రేషన్ బియ్యం అండి. ఒక రోజంతా ఒక మూడు పూట్ల కడిగి శుభ్రం చేసి మనం ఆడించుకునే ముందు ఇట్లా మళ్ళీ ఒకసారి కడిగేసి ఇలా క్లాత్ మీద ఆరబెట్టాలండి. మరీ ఆరిపోకూడదు, చేతికైతే తడైతే ఉండాలి. చూడండి ఇలా అన్నమాట. బియ్యం ఇలా తడి తడిగానే ఉండాలి. ఒక నిమిషం ఆరబెట్టిన తర్వాత మళ్ళీ ఇలా క్యాన్లోకి తీసేసుకుని బియ్యం అయితే ఆడించడానికి తీసుకెళ్తున్నానండి. మూడు కేజీలు చలివిడి పట్టడానికి మూడు కేజీలు బియ్యం అయితే తీసుకున్నానండి నేను. మూడు కేజీల బియ్యానికి కేజీన్నర పంచదార, పక్కా కొలతలండి ఇవి. నేను చెప్పిన ఈ కొలతలు పాటిస్తే మీకు చలివిడి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కేజీన్నర పంచదారకి ఇప్పుడు బాటిల్ చూసారు కదా, అందరిళ్ళల్లోని వాటర్ బాటిల్స్ ఉంటాయి. ఒక బాటిల్ నీళ్ళు వేసాను, అలాగే అర లీటర్ మళ్ళీ వేసానండి. అంటే బాటిల్న్నర వాటర్ అయితే వేసాను అనమాట పాకానికి. నేను చాలా పక్కా కొలతలతో అయితే చెప్తున్నానండి. ఎవరైనా సరే ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ చలివిడి. బియ్యం మనం ఎంత శుభ్రంగా కడుక్కుంటే చలివిడి అంత టేస్ట్గా ఉంటుంది, అన్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. లేదంటే పులిసిపోద్దండి చలివిడి. అందువల్ల బియ్యాన్ని మటుకు చాలా శుభ్రంగా కడుక్కోవాలండి. నేనైతే ఒక వంద గ్రాములు గసగసాలు తీసుకుని దోరగా వేయించానండి ఖాళీ కళాయిలో. ఇప్పుడు అవి వేయించిన తర్వాత నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత ఇలా జీడిపప్పు అయితే దోరగా వేయించుకుంటున్నానండి. మీకు ఆల్రెడీ నేను చలివిడి వీడియోస్ చాలా పెట్టానండి, ఒకసారి మీరు అవి కూడా చూడొచ్చు. అంటే వేరే వేరే క్వాంటిటీస్ అనమాట, ఎక్కువ క్వాంటిటీస్లో కూడా చేసి పెట్టాను అనమాట నేను చలివిడి వీడియోలు నా నా ఛానల్లో మీరు అవి అయితే చూడొచ్చు. జీడిపప్పు దోరగా వేగిపోయిందండి, ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కొబ్బరికాయ అనమాట, పెద్ద సైజు కొబ్బరికాయ తీసుకుని చిన్న ముక్కల కింద తరుక్కొని ఇవి కూడా నేతిలో వేపుకుంటున్నానండి. చూడండి ఈ కలర్ వచ్చిన తర్వాత కొబ్బరి ముక్కలు తీసేసుకోవాలి. పొయ్యి మీద పాకం పెట్టుకుని మనం ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చండి. పక్కన వేరే పొయ్యి మీద ఇవన్నీ వేపేసుకోవచ్చు అనమాట. పాకం పట్టడానికి కొంచెం టైం అయితే పడుతుంది, అందువల్ల ఈ పని పక్కన చేసేసుకోవచ్చు. చూడండి పాకం ఎలా ఉడుకుతుందో కొతకతాని. ఒకసారి పాకం వచ్చిందో లేదో చూస్తున్నానండి.
లేతగా వచ్చిందండి పాకం, ఇంకా ముదురుగా రావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. చూడండి, ఇప్పుడు పాకం ఎలా వచ్చిందో. పర్ఫెక్ట్గా పాకం అయితే వచ్చేసిందండి. మనం నీళ్ళల్లో పాకం వేయగానే ఇలా ముద్దలా అవ్వాలండి. ఇలా ముద్దలా అయితే పర్ఫెక్ట్గా చలివిడి చాలా బాగుంటుందండి, చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇంకా ఇందులోకి స్టవ్ ఆపేసుకొని ఈ పాకంలో బియ్యం పిండి అయితే వేసేసుకోవాలండి. గబగబా తిప్పుతూ ఒకళ్ళు ఇలా బియ్యం వేస్తూ పిండి వేస్తూ ఉంటే చలివిడి చక్కగా వస్తుందండి. తిప్పుతూ ఉండాలండి. మూడు కేజీల బియ్యానికి కేజీన్నర పంచదార పాకం అండి. ఇలా కలుపుతూ ఉండాలండి. ఒకళ్ళు ఇలా పిండి వేస్తూ ఉండాలన్నమాట. చూడండి, పిండి మూడు కేజీలు ఆడిచ్చాం కదా, మూడు కేజీలు పర్ఫెక్ట్గా సరిపోద్ది అని అనుకోకండి. ఎందుకంటే కొంచెం పిండి ఉండిపోతుందండి. ఎందుకంటే పాకంలో మనం చూసుకుంటూ వేయాలండి. ఆ పిండి మొత్తం ఇందులోకి వేసేస్తే చలివిడి గట్టి పడిపోతుందండి. మనం ఇలా తిప్పుతున్నప్పుడు చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా తిప్పుతూనే ఉండాలి. మొత్తం పిండి అంతా కలిసేలాగా గిన్నె చుట్టూ ఇలా పెద్ద కర్ర తీసుకొని, నేనైతే తెడ్డు తీసుకున్నానండి. ఆ తెడ్డుతో, చెక్క తెడ్డుతో తిప్పుతున్నాను అనమాట. ఇంక ఈ పిండి అయితే నాకు మిగిలిందండి. ఇంకా ఇంత ఇంతవరకు అయితే సరిపోతుందండి. పిండి అయితే కరెక్ట్గా పట్టినట్టే. కొంచెం పిండి అయితే మిగిలిందండి. కొంచెం పిండి మిగిలింది కదా, తక్కువ ఆడించుకోవచ్చు కదా అని అనుకోకండి. మూడు కేజీలు ఆడించుకొని కేజీన్నర పంచదార పాకం పెట్టుకుంటేనే కొంచెం పిండి మిగులుతుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న కొబ్బరి ఉంది కదండి, నేతిలో వేయించుకున్నది కొబ్బరి వేసేస్తున్నానండి. అలాగే జీడిపప్పు కూడా వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా తిప్పేసుకోవాలండి. ఇప్పుడైతే నెయ్యి అయితే వేస్తున్నానండి. పావు కిలో నెయ్యి దాకా వేస్తున్నాను. ఆల్రెడీ మనం నేతిలో వేయించాం కదండి అవన్నీని. ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి మళ్ళీ ఇలా తిప్పేసుకోవాలండి.
ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చలివిడి. చేసుకునే విధానం కరెక్ట్గా తెలిస్తే ఈ చలివిడి కనీసం ఇరవై రోజులైనా బయట పెట్టుకుంటే నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు. మనం చలివిడిని ఇలా నిలవ ఉంచుకోవాలనుకుంటే బియ్యం మటుకు చాలా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న గసగసాలు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ చలివిడి చల్లారిన తర్వాత ఒకసారి ముద్ద అయిందో లేదో నేను మీకు చూపిస్తాను. చూడండి, పర్ఫెక్ట్గా కుదిరిందనమాట చలివిడి. ఎప్పుడైనా సరే మనం చేతితో తీస్తే చేతికి ఇలా ముద్దలా చక్కగా రావాలి. నెయ్యి చూసారండి ఎలా అంటుకుంటుందో నా చేతికి. ఇలా ఉండాలండి చలివిడి. నేను చేసిన విధానంలో చేస్తే మీకు తప్పకుండా చాలా బాగా వస్తుందండి చలివిడి. ఇప్పుడు వేరే డబ్బాలోకి అయితే తీసేసుకుంటున్నానండి నేను. చల్లారింకా ఒక డబ్బాలోకి అయితే తీసేస్తున్నాను. చూడండి, ఈ డబ్బాలోకి అయితే తీసేసుకున్నానండి. నా చలివిడి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.